ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. శిష్యుడైన వాడు తనకు సాధనలో ఎదురయ్యే జటిల సమస్యలను తమ సద్గురువుకు విన్నవించి వారి సందేశానుసారం నడుచుకోవటం శ్రేయస్కరం. అలా కాకుండా తనకు తాను స్వయం నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు తప్పవు. శ్రీ స్వామీజీ వారి శిష్యుల్లో, భక్తుల్లో ఎందరో ఉద్దండులు ఉన్నారు. మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని ఒక గురువుగా, తమ ఆరాధ్య దైవంగా, ఒక ఆప్తునిగా, ఒక మంచి స్నేహితునిగా, తమ తండ్రిగా వివిధ భావాలతో సేవించి తరించిన వారు ఉన్నారు. ఉపాసనాపరమైన ఎన్నో మెలకువలను స్వామీజీ వారి ద్వారా తెలుసుకుని ఆధ్యాత్మిక రంగంలో ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించిన వారు ఉన్నారు. వేద వేదాంగాలు క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వర్తించిన పుణ్యమూర్తులు ఉన్నారు. భాషా ప్రవీణులై ఆధ్యాత్మిక విషయాలను చక్కగా విశ్లేషిస్తూ శ్రోతల హృదయాలు ఆనందంతో ఉర్రూతలూగునట్లు అనర్గళంగా మాట్లాడగల సరస్వతీపుత్రులు ఉన్నారు. వివిధ రంగాల్లో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఉన్న అద్వితీయ ప్రతిభా పాటవాలు ఆయా రంగాల్లో నిష్ణాతులైన కొందరు సన్నిహితులైన శిష్యులకు, భక్తులకే తెలుసు. పెద్దలు చేసిన పూజాఫలమో లేక తన పూర్వజన్మ సుకృత విశేషమేమో కానీ తనకు కూడా స్వామీజీ వారి పాదపద్మాల చెంత ఒకంత చోటు లభించింది అని అంటారు వెంకట్రామరాజు గారు. అన్నిటినీ మించి అద్వితీయమైన వారి మహోన్నత మాతృత్వానికి అద్దం పట్టే అనేక మధుర ఘట్టాల్లో తాను ప్రత్యక్ష సాక్షిగా ఉండే అరుదైన అవకాశం కూడా వారే తనకు ప్రసాదించారు అని అంటారు వెంకట్రామరాజు గారు. అలాంటి వాటిలో కొన్ని అరుదైన మధుర ఘట్టాలు స్వామీజీ వారు హటకేశ్వరం ఆశ్రమంలో ఉన్న తొలి రోజుల్లో జరిగాయి. వాటిని గురించి వేలాది మంది భక్తులకు, శిష్యులకు ఇప్పుడు తెలిసే అవకాశం తక్కువే. కానీ అలాంటి చాలా సందర్భాల్లో శ్రీ రాధాకృష్ణమూర్తి గారు, కారంకి కృష్ణమూర్తి గారు లాంటి కొందరు సీనియర్ శిష్యులు మాత్రమే ఉండటం తటస్థించింది అని అంటారు వెంకట్రామరాజు గారు. వెంకట్రామరాజు గారు ఒక అనుభవాన్ని చెప్తూ ఉన్నారు. వేళ కాని వేళలో ఆకలితో వచ్చిన ఇరువురు కార్మిక సోదరులను మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎలా ఆదరించి ఆకలి తీర్చి వారిపై తమ ప్రేమామృతం కురిపించారో తెలుసుకుందామా? హటకేశ్వర ఆశ్రమంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒంటరిగా ఉంటున్న రోజులవి. విశ్వకళ్యాణం కోరి చేసే వివిధ హోమాలు, వాటిని ఆచరించే విధానం గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి విస్పష్టమైన అవగాహనతో పాటు అనుభవం కూడా ఉండేది. అది వారి తండ్రి గారైన శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి నుండి సంక్రమించిన తరగని సంపద. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వచ్చిన భక్తులు తమ తమ కష్ట సుఖాలు వారికి చెప్పుకొని తమకు తగు తరుణోపాయం చెప్పమని ప్రార్థించటం సర్వసాధారణమైన విషయమే. అట్టి భక్తులకు తగు సూచనలు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు స్వయంగా ఇచ్చి వారిని పంపించేవారు. వారు వెళ్ళాక కూడా వారి వారి సమస్యల స్వభావాన్ని బట్టి ప్రత్యేకమైన పూజలో లేక చేయదగు హోమాలో ఆశ్రమంలో చేయించేవారు ఆ భక్తులు తమ కష్టాల నుండి బయటపడటం కోసం. అలా చేయదలిచిన ఒక హోమానికి కావలసిన హోమ ద్రవ్యాలన్నీ దొరికాయి, ఒక్క తేనె తప్ప. అందున ఆ హోమ కార్యక్రమం ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వచ్చేది. అలాంటి సమయంలో ఒక చెంచు భక్తుడు స్వచ్ఛమైన సీసా తేనె తీసుకువచ్చి శ్రీ పూర్ణానంద స్వామి వారికి ఒక రోజు క్రితమే సమర్పించి వెళ్ళాడు. ఇక ఈ హోమం కార్యక్రమాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఏ నిమిషంలోనైనా మొదలు పెట్టవచ్చునని శిష్యులంతా భావించారు. ఆశ్రమంలో ఒంటరిగా ఉన్న స్వామీజీ వారు తరచుగా ధ్యాన నిమగ్నులై అన్యమనస్కంగా ఉండి అన్నం వండుకోవడానికి కూడా అంత శ్రద్ధ చూపించేవారు కాదు. ఆ పరిస్థితి గమనించిన శిష్యులు ఎవరో ఒకరు సుండిపేట నుండి స్వామీజీకి క్యారియర్ తెచ్చి ఇస్తుండేవారు. దైవికంగా అలాంటి అవకాశం ఆనాడు వెంకట్రామరాజు గారికి దొరికింది. ఉదయం 11 గంటలకే క్యారియర్ తీసుకుని ఆశ్రమం చేరుకున్నారు స్వామీజీ వారు. ఆ పాటికే ఆశ్రమానికి చేరువలోనే ఉన్న జువ్వి వృక్షం కింద అరుగు మీద ధ్యాన నిమగ్నులై ఉన్నారు. ఆశ్రమంలో క్యారియర్ పెట్టి స్వామీజీ వారు ఎప్పుడు కన్నులు తెరుస్తారా అని ఎదురు చూస్తూ వారికి సమీపంలోనే కూర్చున్నారు రాజుగారు. దాదాపు మధ్యాహ్నం 12 గంటల సమయం దాటినా ఆ స్థితిలో ఉన్న స్వామీజీ వారిని పలకరించే సాహసం చేయలేకపోయారు. దాదాపు మధ్యాహ్నం 1 గంట సమయం అయింది. ధ్యాన భంగమైనట్లు స్వామీజీ వారు ఉలిక్కిపడి కళ్ళు తెరిచారు. వెంటనే గబగబా అంగలు వేసుకుంటూ ఆశ్రమానికి చేరారు. వెంకట్రామరాజు గారు కూడా పరుగులాంటి నడకతో ఆశ్రమం చేరుకుని స్వామీజీ వారికి అన్నం వడ్డించే ప్రయత్నం చేయగా వారు తమ చేతి సైగతో వద్దు అని వారించారు. అంతేకాక ఆశ్రమంలో ఉన్న నిత్యాగ్ని హోమగుండంలో దాదాపు 3/4 కిలో బియ్యం కడిగి పెట్టి అన్నం వండి వార్చి ఒక పక్కన పెట్టారు.
రాజుగారికి మారు మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఎవరైనా వస్తే నన్ను లేపని ఆదేశించి అటువైపు తిరిగి పడుకున్నారు. ఆ పరిస్థితి అయోమయంగా తయారైంది. స్వామీజీ వారితో కలిసి భోంచేయవచ్చుననే కోరికతో ఇద్దరికీ సరిపడా అన్నము కూరలు క్యారియర్లో తెచ్చి ఉంచారు రాజుగారు. ఆయనకేమో ఆకలిగా ఉంది, ఆయనేమో అటువైపు తిరిగి పడుకున్నారాయే. ఒకవైపు ఆకలి, మరొక వైపు అయోమయ పరిస్థితిని రాజుగారు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి స్థితిలో తన మెదడులో ఒక చిన్న ఆలోచన వచ్చింది. వెంటనే తనలోని ఆకలి, అయోమయ స్థితి రెండు మాయమై వాటి స్థానంలో ఆనందం చోటు చేసుకుంది. గతంలో జరిగిపోయినటువంటి సంఘటనలు విశ్లేషిస్తే అంత పొద్దుపోయినా శ్రీ పూర్ణానంద స్వామి వారు ఎందుకు భోంచేయలేదో, ఎందుకు అదనంగా అన్నం వండి పెట్టారో స్పష్టంగా అర్థమైంది. అంటే ఎవరో భక్తులు ఆకలితో అలమటిస్తూ ఆశ్రమానికి రాబోతున్నారన్నమాట అనుకోని ఆ అతిథుల రాకకై ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఆశ్రమం వెలుపలనే కూర్చున్నారు రాజుగారు. తన నిరీక్షణ వృధా కాలేదు. మధ్యాహ్నం దాదాపు 3 గంటల ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు ఆశ్రమం వైపు రావటం గమనించారు రాజుగారు. దాదాపు 25-30 సంవత్సరాల వయస్సు, చిరుగులు పట్టిన చొక్కా, నిక్కరు, కాయకష్టం చేసి గట్టిపడిన శరీరం, ముఖంలో స్పష్టంగా కనిపించే అలసట, ఆకలి బాధ. ఇది వారి సంక్షిప్త వర్ణనగా చెప్పుకోవచ్చు. కరెక్ట్గా రాసి ఇచ్చిన అడ్రస్ ఆధారంగా ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన బంధువుల వలె ఆశ్రమం వెతుక్కుంటూ వారు నేరుగా వచ్చారు. ఆశ్రమం బయటనే ఉన్న రాజుగారితో వారి వివరాలు ఇలా చెప్పారు. వారిది గుంటూరని, రిక్షా తొక్కి జీవనం సాగించే కష్టజీవులమని, శ్రీశైలం వచ్చి మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటే తమ కష్టాలు తీరుతాయనే నమ్మకం ఉన్నందునే ఇలా వచ్చాము అని, తమ వద్ద ఉన్న కొద్దిపాటి డబ్బుతో లారీలు పట్టుకుని ఎలాగో డోర్నాలు చేరేసరికి వారి వద్ద డబ్బులు అయిపోయాయని, ఎలాగైనా శ్రీశైలం చేరి స్వామి దర్శనం చేసుకోవాలి అనే దృఢ సంకల్పంతో 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న దోర్నాల నుండి కాలినడకతో బయలుదేరి వస్తున్నట్లు ఆ ఇద్దరూ చెప్పారు రాజుగారికి. ఎప్పుడో నిన్న రాత్రి తిన్న గుప్పెడు మెతుకులే ఆధారం. ఆకలి బాధ అధికమైంది. చేతిలో చూస్తే చిలిగవ కూడా లేదాయే. శ్రీశైలం శిఖరం చేరేసరికి చాలా నీరసం వచ్చేసింది. అక్కడ మా పరిస్థితి గమనించిన ఎవరో ఒక చెంచువాడు, మీరు హటకేశ్వరం వెళ్ళి అక్కడ సమీపంలోనే ఉండే శ్రీ పూర్ణానంద స్వామివారి ఆశ్రమానికి వెళ్ళండి, అక్కడ మీకు అన్నం పెడతారని చెప్పగా ఆశతో ఇక్కడికి వచ్చామని ఆ ఇద్దరూ చెప్పారు. రాజుగారి వైపు గంపెడు ఆశతో చూశారు వారు. ఆహా, కడుబేదలైన ఈ బిడ్డల కొరకైనా భోజనం కూడా చేయకుండా గురుదేవులు ఎదురు చూస్తున్నారు అని ఆలస్యం చేయకుండా రాజుగారు వెళ్ళి ఆ ఇద్దరి సమాచారాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి చెప్పారు. స్వామీజీ వారి సూచనల మేరకు హటకేశ్వర ఆలయం వెనుక వైపు ఉన్న అరటి తోటకు వెళ్ళి 2 పెద్ద అరిటాకులు తెచ్చి వారిరువురిని పిలుచుకుని వెళ్ళి ఆశ్రమంలో కూర్చోబెట్టి అరిటాకులు వేసి నీళ్లు పెట్టారు రాజుగారు. స్వామీజీ వారే వారికి స్వయంగా వడ్డించారు. ఆకలితో నకనకలాడుతున్న అతిథులకు అన్నం చూస్తూనే ప్రాణం లేచి వచ్చినట్లయింది. వంచిన తల ఎత్తకుండా ఆవురావురమని తింటూ ఉన్నారు. కన్నార్పకుండా వారి వంకే చూస్తున్న మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, నిదానంగా భోంచేయండి, తొందర లేదు, లోపల ఇంకా చాలా అన్నం ఉన్నది అని చెప్పి అన్నం వండిన పాత్ర తెచ్చి అరిటాకు నిండుగా వడ్డించారు. మిగిలి ఉన్న కూరలతో ఇంకా కొద్దిగా అన్నం తిన్నారు. కానీ ఆకలి తీరలేదు. మిగిలిన అన్నం కడుపారా తిందామంటే కూరలు లేవు. అందున ఒట్టి అన్నమే. కొద్ది కొద్దిగా నంజుకుంటూ తినటం ప్రారంభించారు ఆ ఇద్దరు. అది గమనించిన మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆశ్రమం లోపల ఉంచిన తేనె తీసుకురావాల్సిందిగా వెంకట్రామరాజు గారిని ఆదేశించారు. అయితే హోమానికై దాచి ఉంచిన తేనె తప్ప వేరే తేనె ఎక్కడ ఉన్నదా అని తనలో తాను సాలోచనగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వంక చూశారు రాజుగారు. అప్పుడు స్వామీజీ అన్నారు, అదే హోమానికై దాచిన తేనె తీసుకురా అన్నారు. రాజుగారు తెచ్చిన తేనె సీసాను స్వామీజీ వారికి అందించారు. అన్నం అంతా పొడి పొడిగా చేసుకోండి, నేను తేనె వేస్తాను, కలుపుకొని కడుపారా భోంచేయండి అని స్వామీజీ వారు తేనె వడ్డిస్తూ ఉన్నారు. ఆ ఇద్దరూ ఆశ్చర్యము ఆనందంతో తలమునకలవుతూ ఒకరి ముఖాలు మరొకరు చూసుకుంటూ ఉన్నారు. ముక్కు ముఖం తెలియని కడుపేదలైనటువంటి తమకు హోమానికి ఉంచిన తేనె వడ్డించటం, అంతకంటే మధురమైన తమ తీయని మాటలతో స్వామీజీ వారు ఆతిథ్యం ఇవ్వటము వారిని ఆనంద పరవశులను చేస్తూ ఉంది. కన్నుల్లో నిండిన ఆనందాశ్రులను అతి ప్రయాసతో ఆపుకుంటూ అన్నం తిన్నారు. ఆనంద పరవశులై కడుపారా భోంచేస్తున్న ఆ ఇద్దరిని చూసి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మాతృ హృదయం పరవశించిపోయింది. మనసుతో అనుభవించిన ఆ మధుర ఘట్టాన్ని మాటలతో ఎలా వర్ణించాలి? ఆ మధుర ఘట్టాన్ని తలపింపచేసే ఒక సుందర ఊహా దృశ్యం రాజుగారి మనసులో ఇలా రూపుదిద్దుకుంది. పొలం పనులకు వెళ్ళిన ఒక తల్లి తిరిగి ఇంటికి వచ్చింది. ఆకలితో కుక్కపెట్టి ఏడుస్తున్న తండ్రి బిడ్డను చూసి ఆమె మాతృహృదయం తరుక్కుపోయింది. బిడ్డను అక్కున చేర్చుకునే ప్రేమతో పాలివ్వసాగింది. ఆ బిడ్డ కడుపారా పాలు తాగుతూ తల్లి వంక పారవస్యంతో చూస్తూ తన బుల్లి చేతులతో అమ్మ చెంపలపై అటూ ఇటూ రాస్తూ ఉంది. అప్పుడు ఆ తల్లి తన్మయత్వంతో తన బిడ్డను చూసుకుని తాను మురిసిపోతుంది. సరిగ్గా అలాంటి తన్మయత్వమే స్వామీజీ వారు కూడా అనుభవిస్తున్నారని చెప్పవచ్చు. ఆ మాటకు వస్తే ఆ తల్లిలో కూడా కొంత స్వార్థం ఉంది, తన కన్నబిడ్డకు పాలివ్వాలని. కానీ స్వామీజీ వారి ప్రేమతత్వాన్ని ఎవరు వెలకట్టగలరు? సాంబశివుడు అర్ధనారీశ్వరులు కదా. ఆకలితో అలమటిస్తూ తన దర్శనానికై వస్తున్న ఆ భక్తులకు ఆ పరమేశ్వరుడు తండ్రిగా తన వంతు భాగంగా అన్నం వండి పెట్టగా, తల్లిగా తన వంతు భాగంగా సాక్షాత్తు అమ్మలకు అమ్మైన అన్నపూర్ణాదేవియే తన బిడ్డలకు తానే స్వయంగా అన్నం వడ్డిస్తూ అగ్నిహోత్రునికై దాచి ఉంచిన తేనెతో విందు భోజనం పెట్టి పరవశించిపోయింది. ఇంతలో ఆ తేనె వాసనకు ఆ దరిదాపులో ఉన్న వేలాది ఈగలు వచ్చి వారు తింటున్న తేనె అన్నంపై వాలసాగాయి. అలా వాలుతున్న ఈగలను ఎడమ చేతితో తోలుకుంటూ కుడి చేతితో అన్నం తినటం వారికి చాలా ఇబ్బందిగా ఉంది. అది గమనించిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తమకు అందుబాటులో ఉన్న విసనకర్రతో గట్టిగా విసురుతూ ఈగలను తోలసాగారు. ఆ మహనీయుడు తమపై చూపే అవధులు లేని అనురాగానికి ఆ వ్యక్తుల హృదయాలు ద్రవించిపోయాయి. అంతవరకు అతి ప్రయాసతో ఆపుకున్న ఆనంద బాష్పాలు ఆ క్షణంలో కట్టలు తెంచుకున్నాయి. ఇక వారి సేవను ఏమాత్రమూ భరించలేమన్నట్లు తల అడ్డంగా ఊపుతూ చేతులు జోడించి గద్గద కంఠంతో ఇలా అన్నారు ఆ ఇద్దరు. వద్దు స్వామి, వద్దు, మీతో ఈ విధంగా సేవ చేయించుకోవటం మాకు బాధగా ఉంది. ఇతరులతో సేవ చేయించుకునే స్వాములే కానీ ఈ విధంగా నిరుపేదలకు కూడా సేవలు చేసే స్వాములు ఉంటారని ఇప్పుడే తెలుసుకున్నాము అన్నారు. అంతటి మహనీయుడు విసురుతూ ఉంటే ఊరక చూస్తూ నిలబడకపోతే నీవు ఆ పని చేయవచ్చుగా అన్న చురక వారి చూపులో కనిపించింది. మైమరిచి ఆ దృశ్యాలను చూస్తున్న వెంకట్రామరాజు గారిలో చలనం వచ్చి గురుదేవుల చేతిలోని విసనకర్రను అందుకొని వారికి గట్టిగా విసరసాగారు. వారు కూడా త్వర త్వరగా భోజనం ముగించి విస్తరాకులు బయటకు వేయటానికి వెళ్ళగానే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆశ్రమంలోనికి వెళ్ళి తలుపు వేసుకున్నారు. బరువెక్కిన హృదయాలతో వారు స్వామీజీకి మానసికంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆశ్రమం వైపు పదే పదే తిరిగి చూసుకుంటూ శ్రీశైలం వైపు అడుగులు వేయసాగారు. ఎంతో ప్రస్తుతింపదగిన ఈ సంఘటనకు కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎప్పటి వలె ఏమాత్రమూ ప్రాముఖ్యతను కానీ ప్రచారాన్ని కానీ ఇవ్వలేదు. ఏ తల్లి కూడా తన కన్న బిడ్డలకు తాను చేసిన సేవలకు ఎటువంటి ప్రచారము ప్రశంసలు ఆశించదుగా. మరి తలపెట్టిన హోమాన్ని పూర్తి చేయడానికై మరలా తేనె తెప్పించాలా అని శిష్యులు అడిగారు. ప్రతి ప్రాణిలో అగ్ని భగవానుడు జఠరాగ్ని రూపంలో దాగి ఉంటాడు. అందువల్ల ఆకలితో వచ్చిన ఇరువురు వ్యక్తులకు మనం హోమానికై తెచ్చిన తేనెతో అన్నం పెట్టామంటే అది అగ్నిదేవునికి సమర్పించినట్లే. ఆ రోజుతోనే ఆ హోమం పరిపూర్తి అయ్యింది అని స్వామీజీ చెప్పారు. అంతేకాకుండా ఏ ఫలితాన్ని ఆశించి ఆ హోమం మనం చేయదలిచామో ఆ ఫలితం కూడా సంబంధిత వ్యక్తులకు తప్పక లభించింది. కావున మళ్ళీ హోమం ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదని చెప్తూ ఆద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ ప్రస్తావనను ముగించారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పటం అందరికీ సులభమే, కానీ దానిని అక్షరాల ఆచరించి చూపటం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు లాంటి మహనీయులకే చెల్లుతుంది. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.